హాయ్, హలో, నమస్తే అండి. బీరకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఎలా చేయాలనో చెప్తాను. బీరకాయల్ని క్లీన్ చేసుకొని లోపలున్న గుజ్జంతా తీసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఉద్దిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 10-12 మిరపకాయలని మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. అవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో బీరకాయ ముక్కల్ని కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేసి కొద్దిగా వేయించుకున్నాక ఆ వేయించుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో టమోటా ముక్కలను కూడా వేసి కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. టమోటాలు కూడా వేగిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకొని రోట్లో ఒట్టిమిరపకాయలు ఇవన్నీ వేసి ఫస్ట్ బాగా నున్నగా మెదిగిందాక దంచుకోవాలి. దంచుకున్న తర్వాత అందులో కొద్దిగా చింతపండు, బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా నూరుకొని ఆ మెదిగిన తర్వాత అందులోని టమోటాలు కూడా వేగిన టమోటాలను కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. ఉప్పు, సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవాలి. బాగా నూరుకొని మెదిగిన తర్వాత అందులోని ఆనియన్స్ పచ్చివే వేస్తున్నానండి నేను. కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసి తీసేసుకోండి. నేనైతే తిరగబాత అవంతా ఏం పెట్టట్లేదండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, సంగట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.